ఈ కొత్త సంవత్సరంలో మా కిట్టి పార్టీ ఎలా జరిగిందో చూడండి. మేము చాలా బాగా ఎంజాయ్ చేశాము ఈ ఈ మొదటి ఈ సంవత్సరంలో మొదటి కిట్టీలో. భోజనానికి పులిహార, బూరెలు లాంటివి అండ్ స్టార్టర్స్ అయితే అవి అన్నీ హెల్త్కి మంచి మంచివే. జీడి వేయించిన జీడిపప్పు అండ్ డేట్స్, అదే ఖర్జూరం అండి, ఖర్జూరం అండ్ పిస్తాలు అలాంటి అలాంటివన్నీ ఆరోగ్యమైనవే స్టార్టర్స్గా తీసుకున్నాము. తర్వాత లంచ్ లంచ్లో కూడా అంత సాంప్రదాయమైన కూరలతో వంటలతో భోంచేసామన్నమాట. ఆ తర్వాత తంబోలా ఆడుకుంటాం ఎప్పుడూ ఉండేదే, అది మాకు చాలా సంతోషాన్ని కలుగజేస్తుంది అనమాట. ప్రతి నెల మంచి ఛార్జింగ్ లాగా ఉంటుంది, నెలంతా కొంచెం యాక్టివ్గా అనిపిస్తుంది. ఈ బోర్ లైఫ్ నుంచి కాస్త సంతోషం అనమాట. తర్వాత ఇక మేము ఒక రెండు మూడు ఆటలు ఆడుకున్నాం తంబోలా. తర్వాత మా దగ్గరలోనే, ఈ ఇంటి దగ్గరలోనే మా చెల్లెళ్ళు ఇద్దరు ఉంటారు, వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాము. మొత్తానికి నిన్నంతా ఎయిత్న చక్కగా గడిచిందనమాట. సంతోషమే ఎండార్ఫిన్, హ్యాపీ హార్మోన్స్ తయారవటానికి సంతోషమే కారణం కదా. We felt very happy అండి. Thanks for watching, for value for your valuable time. Thank you. Bye.
నలుగురు కనపడటమే ఫోటోల్లో. ఏం మీరు నొక్కారా లేదా? నేనైతే నొక్కలేదు. నొక్కే ఉంది, నొక్కే ఉంది. అదే మరి.
అది కాదు, ఫోటో కాదు, వీడియో అది.
ఇలా కాదు, అలా కాదు, కాదండి, ఇక్కడ కుర్చీలేసి ఇలాగా నిలబడదాం.
రావాలి ఎవరి దగ్గర నుంచి.
తీసుకో, ఇది తీసుకో.
అబోవ్ హండ్రెడ్ వచ్చిన వాళ్ళకి అయిపోయినాయి కదా అందరివి. ఇవి పట్టుకోండి ఇప్పుడు. ట్వంటీ ఇచ్చి హాఫ్ ఒక ట్వంటీ పట్టుకుని చెప్తాను.
ఇచ్చాను.
ఇంకెవరు ఫిఫ్టీ ఇవ్వాలి?
రెండు వందలు.
అదే ఫిఫ్టీ ఉందా?
శిరీష ఎన్ని
శిరీష ఫిఫ్టీ ఉంది చూడు.
అది నాకు నేను ఇచ్చిందే.
మీ ముగ్గురికి వచ్చేసినాయి కదా, నీకు ఒకటి ఉంది కదా,
ఫిఫ్టీ ఉందా?
నీకు
ఫిఫ్టీ ఫార్టీ ఫార్టీ ఇవ్వండి నాకు.
నువ్వెందుకు నీకెంత హండ్రెడ్ అనేది ఎంత నీకు ఇచ్చేసినారా?
ఇచ్చేసినాం, హండ్రెడ్ ఇచ్చేసినాం.
తొంభై వంద వంద ఇచ్చింది.
ఇవ్వలేదంట.
నేను పది ఇవ్వాలి, నా దగ్గర యాభై ఉంది, నలభై తీసుకొని పది ఇచ్చేసి.
చిల్లర కావాలి కదా. చిల్లర కావాలి, ఉండండి ఒక్క నిమిషము.
నీ పది ఆపు, నీ పది ఆపు.
నా పది ఇవ్వాలి కదా నేను.
ఇద్దుగా నీ ఎన్ని ఉన్నాయి చెప్పు.
వంద ఇచ్చేసి యాభై ఉన్నాయి నా దగ్గర. రెండు అయ్యి రెండు రెండు యాభై
అయితే నేను నీకు పది ఇవ్వాలి.
ఇంకెవరున్నారు?
ఇంకెవరి దగ్గర ఎన్ని ఉన్నాయి?
పర్వాలేదు, నాకు ఎయిటీ.
మరి మీ ఇద్దరు మాట్లాడరే.
మరి అందరూ హండ్రెడ్ హండ్రెడ్ వాళ్ళు
ట్వంటీ ఉన్నాయా?
పని మాట్లాడదు, ఆమె ఇష్టం ఇక.
ఎవరు?
ఏమి ఆమెకు తగ్గట్టే దొరుకుతుంది పాపం.
వెడల్పు కావాలని చేయించుకున్నారు.
ఆవిడ ఇట్టే కూర్చునే దొరికి కష్టం.
కాదు, ఆమె లెవెల్లో బాగా వస్తుంది.
సైలెన్స్ is gold కదండి.
పొట్టి గోల్డ్ నగలకి పనికిరాదు.
Peach is silver.
స్పీచా? సిల్వర్ అంటే సెకండ్ వస్తుంది కదా, ఫస్ట్ రాదు కదా.
కానీ మనకి ప్యూర్ గోల్డ్ ఎవరికి ఇష్టం చెప్పు, ఆర్నమెంట్స్ కావాలి కదా.
యాక్టివ్ మీన్స్ ప్లాటినం
మనకు ఒకటి ఇస్తే ఒకటి అని
అని నేను క్రియేట్ చేస్తున్నాను అంతే.
అవును, అది మనం
అది మనం
మీరా?
అదే ఆంటీ మనం నోరు డబడబ డబడ.
నా నాది మీరు చూసుకోండి.
మేము నేను తెచ్చాను అంటే మీ దగ్గర దగ్గర
ఎక్కడా సునీల్? ఇక్కడ నాది మీరు చూసుకోండి.
డైమండ్ కే అని చెప్పండి.
ఇప్పుడు మీరు నమ్మరు. నా నా స్కూల్ ఫైనల్ రిపోర్ట్ ప్రిన్సిపల్ ఇచ్చిన నా గురించి ఒకసారి పెడతాను చూడండి.
ఫోర్ త్రీ అయ్యారు టమాటా అది పప్పు మాత్రం వాడుకోవాలి.
లేకపోతే యాక్టివ్ టాలెంటెడ్ ఇవన్నీ అనుకోరు కదా.
ఆంటీ
అంటే అవి
ఏంటి?
ఆంటీ
వంకాయలు బదులుగా
ఇంకొకటి చెప్పనా, మా స్కూల్లో నేనే ఫస్ట్.
చెప్పకుండా ఉంటే అట్లే చేసుకోవచ్చు.
మరి అదే అలా చెప్పుకోవాలి కదా. హుషారు ఉన్నదే అంటున్నాను, చెప్పుకోము కదా.
చెప్పుకోవడం కాదు, ఉన్న విషయమే.
ఇప్పుడు వరకు చెప్పావా? లేదు.
అదే అదే
ఎక్కడో మరుగున పడిపోయినాయి ఇప్పుడు.
అదే చెప్తున్నాను.
స్కూల్
ఆస్మిత అందుకే జాబ్ చేస్తాను.
ఇప్పుడు ఇది ఎందుకు మనకి, మనం ఫ్యాట్ కోసం ఇప్పుడు ఫ్యాటింగ్ చేసుకుని ఇది చాలా బాగుంది అని
మా పేరెంట్స్ జాబ్ చేస్తుంది.
ఏది?
నేను చూడలేదండి ఎప్పుడును.
ఇదా? మా ఇంట్లో కూడా ఉంది ఇది.
అవునా? సామాన్ ఇన్ని పట్టేస్తాయి, ఇలా బీరువాలాగా ఉంది చూడండి.
ఇది
నేను చూడలేదు,
మా ఇంట్లో ఉంటుంది ప్యాంట్రీ, మా ఇంట్లో కూడా
ప్యాంట్రీ మా ఇంట్లో కూడా ఉంది.
అదే నేను చూడలేదు ఎప్పుడు.
ఉంది, మా ఇంట్లో కూడా ఉంది.
బాగుంది. ఆహా.
కానీ ఇవన్నీ మొత్తం ప్లాస్టికే పెట్టింది కదా.
ఎక్కడ
గాజు తీసేసి గాజు పెట్టండి, పర్వాలేదా?
ఇదేంటమ్మా ఇవన్నీ ప్లాస్టిక్?
ప్యాంట్రీ ప్యాంట్రీ
అవి వాడేదే ఎక్కువ, మళ్ళీ దానికి టప్పర్ వేర్లు ఎందుకమ్మా?
టప్పర్ వేర్ కాదు నేను అన్నీ నేను నేను మొత్తం గాజుయే పెట్టా.
నేను ఎప్పుడూ చూడలేదు. చాలా తక్కువలో అన్నీ పట్టేస్తాయి కదా,
నేను గా నాకు స్కిడ్ అయితే పెంకులు భయం అబ్బా. ఇంక ఈ
అందుకనా.
నేను కూడా అట్లానే కొన్ని రోజులు ఆగిన
ఏజ్కి ఇంకా ఈ not suitable, ఇంకా
పర్వాలేదు,
తర్వాత మాత్రం ఏం
not suitable అని నేను తీసుకోలే.
it's okay.
కావట్లేదు అని చెప్పి నేను మొత్తం గాజే పెట్టిన.
నేను పెడదాం అనుకున్నా కానీ చేయి జారితే ఆ పెంకుల గోల నేను పడలేను.
అలా వాటిని ఎత్తిపోసుకోవాలి, వాటిని ఎత్తిపోసుకోవాలి ఇక.
ఫిఫ్టీ పర్సెంట్ గ్లాసు, ఫిఫ్టీ పర్సెంట్ అప్పుడు తీసేయాలి ఫిఫ్టీ పర్సెంట్ గ్లాస్
కనిపించవు కదండి మనకి ఇప్పుడు పెంకులు ఏడ కనిపిస్తాయి ఇంకా.
గుచ్చుకుంటాయి కదా మళ్ళీ పగులుతాయి.
అదే మరి, అందుకని నేను ఇంకా వద్దాను.
పర్వాలేదు.
ఏదైనా ఇంకా పప్పుల డబ్బాలు ఒకటి.
కనిపిస్తుంటాయి.
మనకి ఎంత దూరంలో. Thanks for watching. Bye. Thanks for watching. Bye.